హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ను
సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఎప్పటి నుంచో నేను అడుగుతున్నాను మా వారిని బోటి కర్రీ చేద్దామనేసి. సో ఈ రోజు అయితే తీసుకొని వచ్చిండు. ఇంతవరకు నేను ఎప్పుడైనా అసలు ఆ బోటి కర్రీ ఎలా ఉంటుందో కూడా టేస్ట్ కూడా చేయలేదు.
దు
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మర్దలు అయితే నాకు తినిపించింది కొంచెము. ఆ టేస్ట్ చూడగానే నాకు కూడా చేసుకోవాలనిపించింది. ఇది చూడండి, నాకు అది చూస్తుంటేనే ఫుల్ భయం వేసింది.
ని
ఇంకా నేనేం కర్రీ చేస్తానబ్బా అని ఆలోచిస్తున్నా. అది నార్మల్గా నేను ఫంక్షన్లో వినటమే తప్ప తినలేదు.
ఆ
కానీ ఇంక ఎలాగైనా చెయ్యాలని అయితే ఫిక్స్ అయిపోయాను. అది క్లీనింగ్ కూడా ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుందంట.
నా
సో ఇంకా మా హస్బెండ్ అయితే అది క్లీన్ చేయాలన్నా కానీ ఆయన కూడా ఎప్పుడు చేయలేదంట.
ట
మొత్తానికైతే ఇంకా అది వేడి నీళ్ళల్లో అయితే వేడి చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉడికించుకోవాలి. మినిమం ఒక 1 అవర్ అయినా టైం పడుతుంది దాని క్లీనింగ్ ప్రాసెస్ అయితే. నేనైతే ఎందుకు తెచ్చిండబ్బా అని ఆలోచించిన, అనవసరంగా తెప్పించుకున్నా కదా అని.
ఒక
సైడ్ చింతల్లికి వాటర్ పెట్టాను స్నానం చేపిద్దామని, ఒక సైడ్ ఏమో అది వేడి చేస్తున్నాను. మార్నింగ్ 11కి స్టార్ట్ చేశాను ఆ వంట అయితే. ఈ ఆఫ్టర్నూన్ 2:30 దాటింది.
క
కానీ అవి చూస్తుంటేనే ఎంత పెద్ద పెద్దగా అనిపించినాయో, అసలు ఏంటబ్బా ఇది కూడా అనిపిస్తుంది నాకు. ఇందులో కొంచెం సాల్ట్ పసుపు వేసి ఉడికించుకున్నాను నేనైతే.
ఇంకైతే
ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయినాక అవి చూస్తే ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఇంకా మా వారైతే ఎలాగో తీసుకొచ్చినాం కదా వంట చేసేసి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం ఈసారి కుదరకపోయినా కానీ నెక్స్ట్ టైం మంచిగా చేద్దులే అనేసి అయితే ఆయన చెప్పిండు నాకు. ఇక ఇది అయితే ఇక ఉడకబెట్టిన తర్వాత ఇలా ఉండి క్లీన్ చేసిన తర్వాత మా వారైతే ఇలా అయితే కట్ చేసిండు చిన్న చిన్న పీసెస్. ఫస్ట్ చూసినప్పుడేమో చాలా అనిపించింది, అది చూడగానే నాకైతే అస్సలు కర్రీ కూడా చేయాలనిపించలే. ఇక మొత్తాన్ని కట్ చేసినాకైతే ఇంకా ఇలా ఇక దానికోసం అని అయితే అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను.
అయిపోయింది.
ఈ అల్లం అయితే నేనైతే ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటానండి.
బయట షాప్లో అయితే ఇక అస్సలు తీసుకోను, ఇంక ఎందుకంటే బయట ఎలా తయారు చేస్తారో న్యూస్లో కూడా చూపిస్తూనే ఉన్నారు. అందుకే ఇంక ఇలా ఎప్పటికప్పుడు అయితే రెడీ చేసుకొని కర్రీలోకి యూజ్ చేసుకుంటా నేనైతే. డైలీ నా వర్క్ మార్నింగ్ నుంచి నైట్ వరకు కంప్లీట్గా నేను ఎలా చేస్తాను అనేది కూడా నేను ఒక వీడియో తీసాను, నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను.
చేయటంలో ఏముందిలే అనుకోవచ్చు కదా. సో విక్కీ టైంలో ఎలా ఉంటాడు, నేను చేసే టైంలో అసలు చింతల్లి ఆగుతుందా లేదని కూడా మీకు కూడా ఒకసారి షేర్ చేస్తాను.
మ్యాక్సిమం
మ్యాక్సిమం నేను మా హస్బెండ్ ఉన్నప్పుడే నేనైతే వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటా. ఆయన లేని టైంలో మాత్రము ఏదో చిన్న చిన్న పనులు అయితే చేస్తాను. తల్లి ఫుడ్ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను, కానీ అసలు నాకు అస్సలు కుదరటలేదు వీడియో తీయడానికి.
కుంటా.
విక్కీ టైంలో నేను అసలు వేరేటి ఏం పెట్టలేదు, ఓన్లీ ఉగ్గు మాత్రమే పెట్టాను. ఎందుకంటే అప్పుడు నాకు అంతగా ఏం తెలియదు. ఇప్పుడు మాత్రం చింతలకి ఒక్కొక్కటి వెరైటీగా పెడుతూనే ఉన్నాను.
ఇప్పుడు
కొంచెం ఆమెకి ఇష్టమైంది అయితే తింటుంది, ఇష్టం లేనిది అయితే తింటలేదు. దేంట్లోనైనా నెయ్యి వేస్తే కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలైతే. అప్పుడైతే ఇంక విక్కీ టైంలో నేను అసలు పెరుగు కానీ రసం కానీ ఏం అలవాటు చేయలేదు. చిన్న తల్లికి ఇప్పుడైతే పెరుగు కూడా పెడుతున్నాను, కొంచెం అలవాటైంది.
ఉంది.
4 టీత్లు వచ్చినాయి. అసలు ఎలా కొరుకుతుందంటే ప్రతి ఒక్కరిని కొరుకుతూనే ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటారు కానీ పెద్దయినాక ఎలా ఉంటుంది అనేది నేను విక్కీని చూసినాకనే అర్థమైంది నాకైతే.
అసలు
అసలు విక్కీ అయితే అస్సలు ఏడవపోయేది, అందరు ఎవరు ఎత్తుకున్న వాళ్ళ దగ్గరికే వెళ్ళేది. నేను అప్పుడు అనుకునేదాన్ని విక్కీని ఎంత బాగా చూసుకున్నాను రా అనుకున్నాను. అల్లరికి ఫస్ట్ అయిపోయింది మా విక్కీ అయితే. ఇంకా చెల్లిని అయితే ఇప్పుడిప్పుడే కొంచెం ఆడిపిస్తుండు, ఇంకా ముందు ముందు ఇక ఆయననే ఆడిపిస్తాడులే అనేసి నేను కూడా వదిలేసిన. ఇంకా స్టార్ట్ చేశాను.
కర్రీ అయితే
అందులో నార్మల్గా ఒక్కటే వండితే టేస్ట్ ఎలా ఉంటుందో అనేసి కొంచెం గోంగూర అయితే వేసాను. ఎప్పుడైనా నేను ఏ కర్రీ చేసినా కానీ భయంతో చేయలే, ఈ కర్రీ మాత్రం చాలా భయంతోనే చేశాను.
గాను
గమనించినట్లయితే నేను కిచెన్లో వాల్పేపర్ తీసుకొచ్చినాక ఏ వీడియో కూడా చేయలేదు. అది మినిమం నేను 1 వీక్ అయిపోయింది అనుకుంటా.
కొంచెంమంది అనుకుంటారు కదా, ఇంట్లో ఉండితే వీళ్ళకి ఏం వర్క్ ఉంటుంది, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఉండుడే కదా, చిన్న పిల్లలే కదా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఒక
హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లో వర్క్ చేసుకోవాలంటే ఎంత కష్టమో చేసుకునే వాళ్ళకే అర్థమవుతది. మార్నింగ్ 6 o'clock లేచిందంటే నైట్ 10 గంటల వరకు చేస్తూనే ఉంటారు పని. ఏదో ఒకటి రూపంలోనే ఉంటది. వంటే కానీ, అది బట్టలే కానీ, ఏదైనా ఉంటూనే ఉంటది కదా!
కదా!
వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని మనం కూర్చుంటే మన పని మనకే ఉంటది. ఎవరొచ్చైతే చెయ్యరు. సో, అందుకోసం అనేసి ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు మనము.
చిన్నగా
చిన్నగున్నప్పుడు మా అమ్మ మార్నింగ్ నుంచి నైట్ వరకు పని చేస్తుంటే, కొద్దిసేపు నాతో మాట్లాడమ్మా అని అనుకునేదాన్ని నేను.
హాస్టల్ నుంచి
నుంచి రాగానే ఉన్నదే 2 రోజులు, 3 రోజులు. ఇంకా ఈ టైం కూడా నాతో స్పెండ్ చేయకపోతే ఇంకెందుకు అనేసి మస్తు ఏడ్చిన రోజులు ఉండే నాకైతే.
మా అమ్మ మార్నింగ్
మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా కంటిన్యూగా ఏదో వర్క్, ఏదో వర్క్ చేస్తూనే ఉంటది. కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది, తల్లి తన బిడ్డల కోసం ఎంత పని అయినా, తనకి హెల్త్ బాగలేకపోయినా కానీ ఇంట్లో వర్క్ చేస్తూనే ఉంటది కదా!
ఒక
ఆడపిల్లలకి నిజంగా తన పని తనకే చేసుకోవాలి కదా! ఒకళ్ళు వచ్చి ఎవరు చేయరు.
ఇక విక్కీ అయితే
అయితే ఇంక ఈ మధ్యన కొన్ని కొన్ని మాటలు నేర్చుకుంటుండు. కొన్ని మాటలంటే తనకి వచ్చినవే వస్తున్నవి కానీ కంటిన్యూగా వేరేవి అస్సలు రావట్లేదు.
అందుకే
అందుకే తనని కొంచెము ప్లే స్కూల్లో వేద్దామని అయితే అనుకుంటున్నాము. అది ఎక్కడన్నా కొంచెం అందరు మాట్లాడుతుంటే ఆయనకు అలవాటు అయిపోద్ది అనేసి అయితే మా ఆలోచన. ఇంకా మా విక్కయ్య వాళ్ళ డాడీ అయితే ఇంకా ఏబీసీలు అయితే నేర్చుకుంటూనే ఉంటారు.
డైలీ
1 2 3 నేర్చుకొని ఏబీసీలు ఇంటికాడనే పర్ఫెక్ట్గా నేర్చుకొని స్కూల్కి వెళ్తే తనకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది అనేది అయితే మా ఆలోచన. ఈ 2-3 మంత్స్ తర్వాత ఇంకా ఫస్ట్ స్టార్ట్ అయ్యే స్కూల్కి జాయిన్ చేపిస్తే తనకు కూడా కొంచెం అలవాటు అయిపోద్దిలే అనేసి అయితే ఇంకా అనుకుంటున్నాము.
నేను
వంట చేసేటప్పుడు మా విక్కీ కానీ చింతల్లి కానీ ఒక దగ్గర ఉంటారేమో అనుకుంటాను కానీ అస్సలు ఉండరండి. ఇద్దరిని ఒక దగ్గర పెడితే ఎలా కొడతాడో ఏమో అనేసి అయితే విక్కీ నాకు భయం వేస్తుంది. ఇంకా నేను అందుకే ఆయన దగ్గర అస్సలు వదిలిపెట్టను. ఇంకా వాళ్ళ డాడీ ఉన్నప్పుడే వాళ్ళ డాడీకే ఇస్తాను. నేను అలవాటు చేయాలంటే చిన్నప్పుడు 1 ఇయర్ తర్వాతనే నేర్పించాలి పిల్లలకైతే.
తను
ఫుడ్ విషయంలో అయితే మెయిన్ మనం ఏదన్నా పెడితే దానికే అలవాటు అవుతారు వాళ్ళైతే. కర్రీ మాత్రం ఇది ఎంతసేపు ఉడికించినా కానీ అసలు అలానే ఉంటుంది. ఇంకా ఇది అయ్యేసరికి 45 మినిట్స్ దాకా అయింది.
ఈ
కర్రీ వచ్చేసి బాగా ఉడకాలంట, లేకపోతే మనకి అరగదంట. అందుకోసమే అనేసి నేను 40 మినిట్స్ దాకానే పెట్టేశాను కర్రీ. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయింది. అన్నం అయితే తినేసినాము. నెక్స్ట్ అయితే నా వరకు అయితే అసలు యావరేజ్గా ఉంది, అంతగా నచ్చలేదు నాకైతే. మా వారికి కూడా అంత సరేలే పర్వాలేదులే ఇంకా నెక్స్ట్ టైం మంచిగా చేద్దులే అనేసి ఆయన కూడా అన్నారు.
ఏమో
ముందులే అనేసి అయితే వదిలేయలేదు నేనైతే. ఇంకా ఎలాగో అలాగా నేర్చుకున్నాను ఆ కర్రీ అయితే అయింది. ఇంకా విక్కీ అని వాళ్ళ డాడీ అయితే బయటకు వెళ్ళారు. డైలీ అయితే ఇంకా అలా కొద్దిసేపు అయితే తీసుకొని వెళ్తాను.
ఇంతకు మునుపు
ప్లే గ్రౌండ్కి తీసుకెళ్ళేది, కానీ ఇంకా ఇప్పుడు అయితే సెట్ అవుతలే మా వారి డ్యూటీస్కి అక్కడికి తీసుకెళ్ళటానికి కూడా.
ఇంటి పక్క
పక్కనే పిల్లలు ఉంటే ఇంకా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇలా సైకిల్ అయితే ఆ సైకిల్తో నడిపిస్తే చెల్లిని కూడా మంచిగా ఆడిపిస్తాడు విక్కీ. ఇక డైలీ ఇదే అవుతుంది మాకైతే. ఇంక ఈవినింగ్ టైంలో అలా ఉంటేనే ఇంకా పిల్లలైతే ఏడవకోకుండా అయితే ఉంటారనేసి అయితే ఇలా తీసుకొని వెళ్తాడు వాళ్ళ డాడీ. అండ్ ఈరోజు బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Bye bye.